ONLINE TTD క్యాలెండర్ల అమ్మకం. శ్రీవారి భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానం TTD శుభవార్త చెప్పింది. కొత్త ఏడాదికి సంబంధించిన క్యాలెండర్లు, డైరీలను ఆన్లైన్ ద్వారా అందుబాటులోకి తీసుకొచ్చినట్లు ప్రకటించింది. ఇప్పటివరకు ఆఫ్లైన్లో పోస్టల్ విధానం ద్వారా కొనుగోలు చేసే అవకాశం ఉండగా, ప్రస్తుతం ఆన్లైన్లో ఆర్డర్ చేసి TTD క్యాలెండర్లు, డైరీలను తెప్పించుకోవచ్చని చైర్మన్ BR నాయుడు ట్వీట్ చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి సంబంధించి పన్నెండు పేజీలు, ఆరు పేజీలు, సింగిల్ షీట్, టేబుల్ టాప్ క్యాలెండర్లను అందుబాటులో ఉంచినట్లు వెల్లడించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ పద్మావతి అమ్మవారి పెద్ద సైజు, శ్రీ పద్మావతి సమేతంగా శ్రీవారి ఫోటోతో క్యాలెండర్లను తయారు చేసినట్లు చెప్పారు. వీటితో పాటు డీలక్స్ డైరీలు, చిన్న డైరీలను కూడా ఆన్లైన్లో కొనుగోలు చేయవచ్చని వివరించారు. TTD క్యాలెండర్లు, డైరీలు కావాల్సిన వారు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ టీఏఆర్యుఏఎల్ఏ ఓఆర్జీ టీటెవస్థనమ్స్ ఆప్ గోవ్ ఇన్ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చని అన్నారు. తిరుమల, తిరుపతి, తిరుచానూరు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, విజయవాడ, విశాఖపట్నం, న్యూఢిల్లీ, ముంబై, వేలూరులలోని ప్రముఖ బుక్ స్టోర్లలో శ్రీవారి క్యాలెండర్లను నేరుగా కొనుగోలు చేయవచ్చని TTD చైర్మన్ BR నాయుడు వివరించారు.